గత వైసీపీ ప్రభుత్వం నీటి సంఘాల ఎన్నికలను నిర్వీర్యం చేసిందని జొన్నవాడ కామాక్షితాయి ఆలయ మాజీ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు విమర్శించారు. బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని విలియమ్స్పేట గ్రామానికి చెందిన షేక్ అహ్మద్ బాషా టీసీగా ఎన్నికైన సందర్భంగా ఆయన శుభాకాంక్షలు తెలిపి శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు మీడియాతో మాట్లాడారు. నాగమాంబాపురం పంచాయతీ నుండి 12వ నెంబర్ టీసీగా అహ్మద్ బాషా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని తెలిపారు. టీసీ సభ్యులుగా ఎన్నికైన వారందరూ రైతుల సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేయాలని కోరారు. Kovur MLA Vemireddy Prashanthi Reddy VPR foundation ద్వారా పంట కాలువలకు పూడిక తీసివేత కార్యక్రమం చేపట్టడంతో సకాలంలో రైతులకు సాగునీరు అందించారని చెప్పారు. రైతుల సంక్షేమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెద్దపీట వేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో 13వ వార్డు కౌన్సిలర్ లక్ష్మీకాంతమ్మ, విలియమ్స్పేట గ్రామస్తులు సందాని బాషా, ఇస్మాయిల్, అనిల్, వేణు తదితరులు పాల్గొన్నారు.
దానికి గౌరవ శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి తెలియపరిచి వారి అనుమతితో షేక్ అహ్మద్ బాషాను మేము నియమించడం జరిగింది. ప్రెసిడెంట్గా బత్తల హరికృష్ణ, అలాగే వైస్ ప్రెసిడెంట్గా మహేంద్ర ఎన్నుకోవడం జరిగింది. మేము రైతులందరం కూడా కోరేది ఒకటే, గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు కాలువలు నిర్వీర్యం అయిపోయినాయి. కాలువలు పట్టించుకున్న వాళ్ళు లేరు, పూడికి తీసిన వాళ్ళు లేరు, రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. మాది కొట్టాల గ్రామం, లాస్ట్ ఆయకట్టు, ఈస్టర్న్ ఛానల్ నుంచి లాస్ట్ ఆయకట్టు మాది. నీళ్ళకు కూడా చాలా ఇబ్బంది పడ్డాం రైతులు. ఇప్పుడు ప్రశాంతమ్మ గెలవడంతో పొక్లైన్లు పెట్టి కాలువల్ని శుభ్రంగా పుడిగి తీయించడం జరిగింది. ఇప్పుడు వరి నాట్లు కూడా మనకి అయిపోయాయి, నీళ్లు పుష్కలంగా వస్తున్నాయి. అందువల్ల మేము మా టీసీని 12వ టీసీగా అహ్మద్ బాషాని ఏర్పరచుకొని ఆయన ద్వారా కాలువలు శుభ్రంగా చేసుకునేదానికి వచ్చిన ఫండు ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంటు అందరూ కలిసి ఏ కాలువ ఇబ్బందిగా ఉందో ఆ కాలువకి ఏర్పాటు చేసుకొని రైతులకి ఏ ఇబ్బంది లేకుండా సాగునీటిని సకాలంలో అందిస్తారని మేము అందరం కూడా కోరుకుంటూ, చంద్రబాబు నాయుడు వచ్చినాక వర్షాలు పుష్కలంగా వర్షాలు కురవడం, కాలువల పనులు, రైతులు పొలాల్లో వరి నాట్లలో ఉండడం ఇది చాలా సుపరిణామం. రాష్ట్ర ప్రభుత్వం కూడా సుభిక్షంగా ఉండాలని మేము రైతులందరం కూడా కోరుకుంటున్నాం. అలాగే మా గౌరవ శాసనసభ్యురాలు కూడా కాలువలు కానీ రైతుల పట్ల కానీ ఏ ఇబ్బంది లేకుండా చూడమని అధికారులు కానీ రైతులకు కానీ ఈ గెలిచినటువంటి ప్రెసిడెంట్లకు కానీ అందరికి కూడా చెప్పడం జరిగింది. అందువల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. గెలిచినటువంటి ఈ 12 మంది టీసీలు కూడా నీటి సంఘాల అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా మిత్రులు కొట్టాల నుంచి వచ్చినటువంటి మా మిత్రులు సందాని భాష, అలాగే ఇస్మాయిలు, అనిలు, షేకు, వేణు, ఇలా చాలామంది మా మిత్రులు అందరికి కూడా ఈ టీసీని ఎన్నుకోవడం మేము మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
Yeah.